Hello my dear viewers, I am Vishwanath political review. నేను పంతొమ్మిది వందల ఎనభై తొంభై ప్రాంతాల్లో ఒక విధమైనటువంటి హేతువాదానికి సంబంధించి, నాస్తికత్వానికి సంబంధించి, ప్రశ్నించే గుణానికి సంబంధించి అప్పట్లో చలము, గోర, కార్ల్ మార్క్సు ఇలాంటి వగైరా వగైరా భావాలు విపరీతంగా నా మీద ప్రభావితం చూపిన రోజుల్లో ముఖ్యంగా రంగనాయకమ్మ గారి పుస్తకాలు, ఆమె యొక్క ఆలోచన విధానం చదివేటప్పటికీ ఒక రకమైనటువంటి భావాలు మాలో ప్రవేశించాయి. వాటికి సంబంధించి ఈరోజు కూడా అలాంటి విషయాల మీద ఒక కట్టుబాటుతో, ఒక కమిట్మెంట్తోనే ఉన్నాం. అయినా ఆ రోజుల్లో దేవుని గురించి ప్రశ్నించినా, భక్తి గురించి మాట్లాడినా చాలా వరకు ప్రశ్నించే గుణం ఉండేది కాబట్టి అది నిజమో అబద్ధమో, దాని వరకు ఎంతవరకు న్యాయమో ఎంతవరకు తర్కమో ఆలోచించే రోజులవి. అక్కడ ప్రశ్నకి చర్చ ఉండేది తప్ప ప్రశ్నని ఖండించాలని, ప్రశ్న చంపేయాలని ఆలోచించే తరం కాదది. అయితే ఇప్పుడు ప్రశ్నని ముఖ్యంగా దేవుడికి సంబంధించి, భక్తికి సంబంధించి అలాంటి ప్రశ్నలు ఏదన్నా వేస్తే దాదాపు వాటిని మటుమాయం చేసేటువంటి రాజ్యం యొక్క ఆలోచన విజృంభిస్తుంది. ఆ పరిస్థితుల్లో మళ్ళీ ఒకసారి మనము దేవుడు, భక్తి అనే దాన్ని మూఢనమ్మకంగా కాకుండా అసలు ఏ భావమైనా మనలో ఎలా పుడుతుంది, ఎలా అది మనలో పెంచి పోషింపబడుతుంది అనే దాన్ని మనం వివరంగా తెలుసుకోవాలంటే రంగనాయకమ్మ గారు రాసినటువంటి దేవుళ్ళు భక్తి అనే చాప్టర్ను కూడా మనం చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే ఏ అభిప్రాయం కూడా పుట్టుకతోనే మనకు ఏర్పడదు. మనం పెరిగేటటువంటి వాతావరణం, మన చుట్టూ ఉండే సమాజంలో ఎలాంటి ఆలోచనలు, ఎలాంటి వ్యవహారాలు ఉంటాయో వాటి ప్రభావితంతో ఏది మంచి ఏది చెడ్డది అని ఆలోచించే గుణంలో మన హేతువాద దృక్పథాన్ని బట్టి, మన ఆలోచన విధానం బట్టి, మన మీద ప్రభావం చేసినటువంటి శక్తులు బట్టి మనకు కొన్ని అభిప్రాయాలు ఏర్పడతాయి. అలాగా ఇప్పుడు దేవుడు అనే సంగతి కూడా మనలో నిజం అన్నట్టుగా మనం నమ్మడానికి ఎన్నో కారణాలు ఉంటాయి. అయితే ఈ దేవుళ్ళు భక్తి అనేది ఒక్క తార్కికంగా కానీ మనం ఆలోచించగలిగితే అవి మనిషిలో అంటే మనలో ఏ విధంగా ఏర్పడ్డాయో ఆమె చెప్పినటువంటి తర్క విధానంలో మనం ఒకసారి ఆలోచిద్దాం. ఆలోచించినంత లోపల మీరందరూ మారిపోతారని కానీ, మేమంతా కూడా దానికి కట్టుబడి ఉంటామని కాదు, కానీ నిజంగా ఆ ప్రశ్నించే గుణంలో ఆ హేతువాదాన్ని మనం ఒక్కసారి చూసినట్లయితే దేవుళ్ళు భక్తి మీద మనకు ఒక క్లారిటీ వస్తుంది. ఆమె చెప్పింది తప్పని మూఢంగా ఆలోచించే వాళ్ళు కానీ, ఆమె చెప్పింది రైట్ అని ఆలోచించే వాళ్ళం కానీ కాకుండా ఒక ఆలోచన విధానాన్ని ప్రవేశపెట్టే బాధ్యతగా ఆమె చెప్పిన విషయాన్ని చిన్న వీడియో చేయదలుచుకున్నాను. సో ఫ్రెండ్స్, నా యొక్క ఈ సబ్జెక్టు మీకు ఎంతమందికి నచ్చుతుందో ఎంతమందికి నచ్చదో, అసలు అభిప్రాయాన్ని మీరు ఎంతమంది వ్యతిరేకిస్తున్నారో నాకు తెలియదు, కానీ చెప్పాల్సిన బాధ్యత నాకు ఉంది కాబట్టి ఆ విషయాన్ని మరొక్కసారి సోషల్ మీడియాలో అంటే వీడియో రూపంలో చెప్పాలనే ప్రయత్నం. ఉదాహరణకి దేవుళ్ళు అనే భక్తి అనే సబ్జెక్ట్లో ఒకసారిగాని మనం ఆలోచించినామంటే మనిషికి ఒక అభిప్రాయం ఎలా పుడుతుంది అనే దాన్ని కానీ స్టార్టింగ్ దశ నుంచి ఎండింగ్ వరకు కానీ మనం ఒక క్రమ పద్ధతిలో కానీ దాన్ని ఆలోచించగలిగినట్టయితే ఆ యొక్క సందేహాలు, ఆ యొక్క ఆలోచనలు, ఆ తర్కాలు మనకు తేట తెల్లమవుతాయి. ఇప్పుడు ఉదాహరణకు బిడ్డ పుట్టినప్పుడు ఆ మెదడులో ఏ ఆలోచన ఉండదు, ఆ మనసు మీద ఏ ప్రభావము ఉండదు, ఏ విశ్వాసాలు ఉండవు. కానీ అప్పటికే బిడ్డ చుట్టూ ఒక సమాజం ఉంటుంది కదా, దానికి కొన్ని నీతులు, కొన్ని ధర్మాలు, కొన్ని అలవాట్లు, కొన్ని విశ్వాసాలు అన్నీ సిద్ధంగా ఉంటాయి. ఇక్కడ ఏదో ఒక్కసారిగా హఠాత్తుగా మనలో ఆ భావాలన్నీ కూలి పడవు మెదడులో. ఇవన్నీ మన చుట్టూ ఉండే సమాజంలోనేటివి విరుద్ధ శక్తులుగాను అనుకూల శక్తిగాను మన మీద రసాయనిక క్రియతో ఇరవై నాలుగు గంటలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి దానిలో మనకు ఏర్పడే అభిప్రాయాలు అవి నిజమా అబద్ధం అనేది తార్కికంగాను భౌతికంగాను సైన్స్ పరంగాను మనం తర్కించి వివేచించి తెలుసుకోవాల్సిన అంశాలే తప్ప ఆ అభిప్రాయాలని కరెక్ట్ అనుకునే భావంతో వెళితే చాలా ప్రమాదం ఉంది. అసలు హేతువాదం అనేది లేకుండా పోతే, ఆలోచన విధానమే లేకపోతే ఈరోజు ఈ అభివృద్ధి కూడా ఉండేది కాదు. కాబట్టి ఆ కోణంలో మనం ఈ విషయాలు ఆలోచిద్దాం. రంగనాయకమ్మ గారు చెప్పారా, కార్ల్ మార్క్స్ చెప్పారా, కమ్యూనిస్టులు చెప్పారా అనే సంగతి కాదు. అసలు ఆ విషయంలో సత్యం ఉందా లేదా అని మనం ఆలోచించాల్సిన అవసరం అయితే మాత్రం ఖచ్చితంగా ఉంది. ఈ బిడ్డకు రోజు రోజుకి తన చుట్టూ ఉన్న జీవిత విధానం ప్రకారం, సాంప్రదాయాల ప్రకారం పెరుగుతూ ఉంటారు. తన చుట్టూ ఉన్న మనుషులు చేసేదాన్నే తను చేస్తాడు, చుట్టూ ఉన్న వాళ్ళు నమ్మిన దాన్నే తను నమ్ముతాడు. సమాజ స్వభావానికి అతీతంగా ఏ బిడ్డ పెరగడు. అసలు మనకు కూడా ఏ ఆలోచన డెవలప్ కాదు. దేవుడికి దండం పెట్టుకోతో ప్రారంభమవుతుంది ఏ ఆలోచన అయినా మనకున్నటువంటి సాంప్రదాయ సమాజంలో. బిడ్డను పెంచే వ్యవహారం బిడ్డకి నెమ్మదిగా కాస్త విషయాలు పరిశీలించే జ్ఞానం వచ్చేటప్పటికే ఇంట్లో దేవుడు, పక్కింట్లో దేవుడు, ఎదిరింట్లో దేవుడు, ఎదిరింటి వాళ్ళ పక్కింట్లో దేవుడు, పక్కింటి వాళ్ళ ఎదిరింట్లో దేవుడు, అంతేకాదు బళ్ళో దేవుడు, పుస్తకాల్లో దేవుడు, కొండెక్కితే దేవుడు, ఆకాశంలో దేవుడు. ఈ దిగ్బంధంలో ఒక మనిషికి వెన్నుముక నిలబడి తర్కజ్ఞానం తెలిసేటప్పటికే దేవుడు అనేటువంటి భావన ముదిరిపోతుంది.